ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపించును. సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 33వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపించును అన్న వాక్యము ప్రకారము దేవుని మార్గములో మనలను నడిపించడానికి ఆయన మనకు బలమైన కోటగా ఉంటాడు. ప్రియులారా, మనము కేవలము దేవుని మాత్రమే నమ్మాలి. మన పూర్ణ విశ్వాసము ఆయన మీద మాత్రమే ఉంచాలి. అప్పుడు మనమందరము మన యేసు క్రీస్తు ప్రభు యొక్క అభిషేకపు శక్తిని పొందుకుంటాం. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో దైవజనుడైన దావీదును చూచినట్లయితే అతడు తన శత్రువుల నుండి విడిపించబడినప్పుడు ఆయన ఈ పాట పాడినట్లుగా మనము గమనించగలము. యెహోవా తను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున అతడిట్లనెను, యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును. నా కేడము, నా రక్షణ శృంగము, ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము ఆయనే. నా రక్షకుడు, బలత్కారము నుండి నన్ను రక్షించిన వాడవు నీవే అని అన్న వచనముల ప్రకారము దావీదు దేవుని యందు స్థిరమైన విశ్వాసమును కలిగి ఉండి దేవుని మాత్రమే నమ్మినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఆ విధముగానే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దావీదు అంటున్నాడు. కానీ ఈ భాగమును మనం ఏ విధముగా అర్థము చేసుకునగలము అంటే, దేవుడు నా కాపరి అని మీరు ధైర్యముగా చెప్పగలుగుతారా? అవును ప్రియులారా, దేవుడు నాకు కాపరి అయి ఉన్నాడు. సర్వశక్తిమంతుడైన దేవునిని దావీదు కాపరిగా కలిగి ఉన్నాడు. కాబట్టి అతడు ఆ మాట ధైర్యముగా చెప్పగలిగాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును అన్న వచనము ప్రకారము ఎటువంటి పరిస్థితులలో ఉన్నను సరే మనకెటువంటి అపాయము కలగదు. అలాగుననే దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా దావీదులాగా యెహోవా నా కాపరి అని ధైర్యముగా చెప్పగలిగే స్థితిలో ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే మనం ఒక బలమైన రక్షణలో ఉంటామో అప్పుడు మనల్ని ఎవరు ఏమి చేయలేరు కదా. ఆయన మార్గములో ఎవరు పడితే వారు నడవడానికి వీలు లేదు. కేవలము యథార్థవంతులు మాత్రమే నడుస్తారు. అటువంటి మార్గములో ఎటువంటి శ్రమ ఎదురవ్వదు, ఏ హాని రాదు. ఈ మాటలు పలుకుతుంది దావీదు భక్తుడు. తన శత్రువులందరి చేతిలో నుండి దేవుని యొక్క సహాయము వలన విడిపించబడినప్పుడు ఇలా దేవుని కీర్తిస్తున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగము మనకు స్పష్టముగా తెలియజేస్తున్నాయి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు సమస్యల మార్గములో, శోధనల మార్గములో, అపాయకరమైన మార్గములో ఉన్నావేమో. ఆ మార్గము నీకు హాని చేసి నిన్ను ఇంకా కొంచెము శ్రమలు పెట్టేదిగానే ఉంటుంది. దేవుడు ఒక బలమైన కోటగా ఉన్నప్పుడు, ఆయన నిన్ను తన మార్గములో నడిపిస్తున్నప్పుడు మాత్రమే నీవు క్షేమముగా ఉంటావు. మనము రోడ్డు మీద ప్రయాణము చేసేటప్పుడు చాలా జాగ్రత్తగానే వెళ్తుంటాం. మనము అన్ని రూల్స్ పాటించినా, మన వాహనానికి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా, మనము లిమిటెడ్ స్పీడ్లో పర్ఫెక్ట్గానే వెళ్తున్నా యాక్సిడెంట్ అవ్వదు అని ఎవరు చెప్పలేరు. దానికి కారణం ఆ మార్గములో వచ్చే వారు కూడా అదే విధమైన ఆలోచన, అదే విధమైన పర్ఫెక్ట్నెస్ కలిగి ఉండాలి. చూడండి ప్రియులారా, ఈరోజు మనము వార్తల్లో చదివిన, వార్తలను విన్న ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే దానికి కారణం రాంగ్ పర్సన్ మన యొక్క మార్గంలోనికి రావడం వల్లనే. ప్రియులారా, ఈ మధ్య నేను ఒక న్యూస్ పేపర్లో చూసినప్పుడు ఇద్దరు యవ్వన బిడ్డలు కళాశాలలకు నడుచుకుంటూ వెళ్తున్నారు. వారు ఫుట్పాత్ మీదనే నడుస్తున్నారు. అయినా వెనుక నుండి అతి వేగముగా కంట్రోల్ తప్పి వచ్చిన లారీ వారిని ఢీకొట్టింది. ఒకరు చనిపోయారు, ఒకరు గాయపడ్డారు. ప్రియులారా, మనము జాగ్రత్తగా ఉన్నా మన ఎదుటివారు, మన ప్రక్కన వారో, మన వెనుక ఉన్నవారో జాగ్రత్తగా లేకపోతే మనము ప్రమాదాల్లో పడవలసి వస్తుంది. ఈ రోజున అనేకులు దేవుడు లేకుండా జీవించవచ్చు అని అనుకుంటున్నారు. మంచి ఆహారము తీసుకుంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతకొచ్చు, మంచి ఉద్యోగము చేస్తే ఎక్కువ జీతము పొందవచ్చు అని ఇలా వారు మేము అన్నింటిలో పర్ఫెక్ట్గానే ఉంటే మాకేమి కాదు అని పిచ్చి ఆలోచనలు చేస్తుంటారు. మంచి ఆహారము తీసుకోవడంలో తప్పులేదు, మంచి ఉద్యోగము కోరుకోవడంలో ఇబ్బంది లేదు, ఏమీ లేదు. కానీ దేవుడు లేకుండా ఇది ఉంటే చాలు అనుకోవడమే ఇప్పుడు సమస్య. మంచి ఆహారము తీసుకున్నంత మాత్రాన మనకే ప్రమాదము, ఏ జబ్బు రాదు అని కాదు. కానీ దేవుని యొక్క సహాయము ఉంటేనే మనము సురక్షితముగా ఈ లోకములో జీవించగలము. అందుకే దావీదు భక్తుడు ఈరోజు స్పష్టముగా తెలియజేస్తున్నాడు. ఆయన తన మార్గములో యథార్థవంతులను నడిపిస్తున్నాడు. అనగా నేనును ఆ మార్గములో ఉన్నాను. ఆయన మార్గము ఎలా ఉందంటే చాలా సురక్షితముగా ఉంటుంది. అందులో నడిచేవారు ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండరు, నిరుత్సాహముతో ఉండరు. చెడు చేయాలి, పాపము చేయాలి అనే ఆలోచన ఉండదు. కాబట్టి ఇతరులతో మనకు ఏ సమస్య రాదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున ఈ వాక్యము వినుచున్న నీవు మంచి వ్యక్తివైనా నీ తోటివారు మంచివారు అవ్వాలని ఏమీ లేదు కదా. నీవు ఉద్యోగ స్థలములో, నీవు చేస్తున్న వ్యాపార స్థలములో, నీవు నివాసం ఉంటున్న ఏరియాలో వారు కూడా నీ వంటి స్వభావము గలవారైతేనే అంత సవ్యంగా సంతోషముగా ఉంటారు. నువ్వెంత సమాధానముతో ఉన్నా, నువ్వెంత ఓర్చుకుంటున్నా అవతల వ్యక్తి మంచి వ్యక్తి కాకపోతే ఖచ్చితముగా మీ మధ్య గొడవలు జరుగుతాయి, మనశ్శాంతిని కోల్పోతారు. దావీదు భక్తుని మార్గములో ఇప్పుడు శత్రువులు అనేవారు ఎవరూ లేరంట. దేవుని బలమైన కోటలో సురక్షితముగా ఆయన ఉన్నాడని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవే మార్గములో ఉన్నావు, నీవెటువంటి స్థలములో ఉన్నావు ఒక్కసారి పరీక్షించుకో. నీవు మంచి వ్యక్తివైతే సరిపోదు. నీవుంటున్న ప్రాంతము, వెళ్తున్న మార్గము కూడా అటువంటి వారితోనే నింపబడి ఉండాలి. అలా జరగాలంటే దేవుణ్ణి నీవు కాపరిగా పెట్టుకోవాలి. ఆయన చేతిలో నీ జీవితాన్ని పెట్టాలి. ఆయన ఎటు నడిపిస్తే అటు నీవు నడవగలగాలి. ఆయన ఎక్కడ ఆగమంటాడో అక్కడ ఆగాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తున్నది: యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయును అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన యొక్క సేఫ్, మన యొక్క రక్షణ ఏ మనుషుల చేతిలో, వస్తువులలో ఉండదు. కేవలము దేవుని చేతిలో ఉంటుంది. ఆయన నిన్ను యథార్థవంతుల మార్గములో తప్పక నడిపిస్తాడు, బలమైన కోటలో నిన్నుంచుతాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనను నమ్ముకొని నీ జీవిత ప్రయాణాన్ని ముందుకు తీసుకొని వెళ్ళు. దేవుడు నీకు తప్పక తోడై ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో అనేక మంది దేవుని బిడ్డలు ఆశీర్వాదము అభిషేకమును పొందుకున్న రీతిగానే ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా అభిషేకమును పొందుకుంటారు, ఆశీర్వాదాలను పొందుకుంటారు. నిరాశ నిస్పృహలలో ఉన్నప్పుడు మీరు కూడా దేవుడే నా కాపరి, ఆయన శక్తి నాకు కావాలి అని ప్రార్థించండి. అప్పుడు ప్రభు మిమ్మల్ని తన పరిశుద్ధాత్మ శక్తితో నింపి ఆయన మీకు బలమైన కోటగా ఉండి సురక్షితమైన స్థలములో మిమ్మల్ని సంతోషముగా ఉంచుతాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ప్రశస్తమైన నామాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మీ పరిశుద్ధమైన వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అవును ప్రభువా, మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము తండ్రి బలమైన కోటగా మీరు మాకు ఉంటారని, అదే విధముగా యథార్థవంతుల మార్గములో మమ్మల్ని నడిపిస్తారని అయ్యా మీరు మీ వాక్యము ద్వారా మాకు తెలియజేసిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, మీ మాటలు మమ్మల్ని ఎంతో ధైర్యపరిచాయి నాయన. అయ్యా, మీకే స్తోత్రాలు తండ్రి. దేవా, మీరు మాకు బలమైన కోటగా ఉన్నప్పుడు, మీ మార్గములో మమ్మల్ని నడిపిస్తున్నప్పుడు తండ్రి మేము క్షేమముగా ఉంటామని, ఎటువంటి సమస్యలు ఎటువంటి శ్రమలు మాకెదురు కావని, ఎటువంటి హాని మా మీదకు రాదని మీరు సెలవిచ్చిన ప్రకారము దేవా, ఎవరైతే మిమ్మల్ని బలమైన కోటగా ఉంచి ప్రార్థిస్తున్నారో తండ్రి, ప్రతి బిడ్డ జీవితంలో ఈరోజు అద్భుత కార్యాలు జరిగించండి. వారి యొక్క శత్రువుల నుండి విడుదల దయచేయండి. వారికి వస్తున్న సమస్యలు శ్రమలన్నిటి నుండి విడుదల దయచేయండి. ముఖ్యముగా ప్రభువా, యథార్థవంతుల మార్గములోనే వారు నడవడానికి సహాయము దయచేయండి ప్రభువా. అదే విధముగా దేవా, ఎవరైతే ఈరోజు ఈ వాక్యమును విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న ప్రతి ఇరుకు నుండి విశాలతను దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి ఆ రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను నా తండ్రి ప్రతి విధమైన బలహీనతల నుండి లేవనెత్తి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డల్ని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండి నా తండ్రి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయా, ఈ భయంకరమైన చలిలో నా తండ్రి ప్రతి బిడ్డను మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ పట్టజాలని విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.